Verse 4, chapter 20, Proverbs. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోను. ఆకాశ పక్షులు విత్తవు కోయవు అన్న విత్తడం అనేది nothing but you must thank the Lord first. దేవుడు అన్నీ అరేంజ్ చేశాడు తన పిల్లలకి. ఈ భూమి మీద ఏ పాస్టర్నైనా అడుగు చూడు, ఎంత పెద్ద ప్రవక్తనైనా అడుగు, చనిపోయిన వాళ్ళని అడుగు, పుట్టబోయే వాళ్ళని అడుగు, పుట్టిన వాళ్ళని అడుగు, బతికున్న పాస్టర్లు ఎవరినైనా అడుగు, కష్టపడకుండా ఏదన్నా వస్తుందా అని చెబితే మొట్టమొదటి లైన్లో నేనే నిలబడతా. ఇది జరగని పని. నీ ఉదయకాలం 5 గంటలు లేచిన కాడ నుంచి నీ పరుగు రాత్రి 8 గంటలకెల్లా నువ్వు చేయాల్సిన నీ చేతులతో పని పని చెయ్యి, సంపాదించు. అవన్నీ ఎలాగో నేను వచ్చే ఎపిసోడ్లో చెప్తాను. Don't miss any episode. Just beginning. నా శర్మని ఇంకా స్టార్ట్ చేయలేదు నేను. చదవండి సార్ వర్స్ 4 అందరు చూడండి అమ్మా. విత్తులు వేయి కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోను. ఇంగ్లీష్లో ఎక్స్ట్రాడినరీగా రాశారు.
NLT says, those too lazy to plow in the right season,
Those too lazy, those too lazy, underline that, too lazy.
too lazy,
అతడు చాలా లేజీ ఫెలో. ఆ బర్డ్స్ కనుక పొద్దున్నే లేచి ప్రార్థనే ధ్యేయంగా పెట్టుకొని ఉద్యోగాలు మాని కూర్చుంటుంటే వాటికి ఫుడ్ రాలేదు. పక్కన అవన్నీ కూడా బిల్డింగ్లు కట్టుకున్నాయి. వాళ్ళ గేటు కాస్ట్ ఉండదు, వాళ్ళ ప్రహరీ గోడ కాస్ట్ ఉండదు, మనం బతుకు అని ఈ పక్షులు అనుకుంటున్నాయి. ఏంటి జీవితము? దేవుని యందు భయభక్తులు కలిగిన వారు సంపాదించేది వాళ్ళు సీక్రెట్గా చేసి సంపాదించుకొని పెట్టుకుంటారు. One day they will give you shock.
చదవండి sir.
Those too lazy to plow in the right season.
To plough in the right season, autumn season, right season. Right సీజన్లో ఎవరైతే ప్లవ్ చేయరో, ఇది సీజన్, ఈ ప్లవింగ్ సీజన్, ఇది దున్నే కాలం, విత్తనాలు వేసే కాలం. ఈ పాటికి నాట్లు వేసేసారు, అన్నీ వరి పొలాలు నాట్లు వేసారు. ఆగస్టు రాకముందే నాట్లు పడిపోతాయి. జూన్ జూలైలో వాటర్ వస్తుంది, వర్షము, దున్నేస్తారు, చెరువులు వాగులు అన్ని కుంటలు నిండిపోతాయి. అతను దున్నడం మొదలు పెడతాడు, అతను విత్తనాలు వేయడానికి రెడీ అవుతాడు. Those who too lazy, ఆ లేజీగా ఉండేవాడు సీజన్లో అతడు దున్నలేడు. చదవండి.
Those too lazy to plow in the right season
To plough in the right సీజన్లో నువ్వు ప్లవ్ చేయకపోతే, రైట్ సీజన్, ఆ సీజన్లో నువ్వు ప్లవ్ దున్నకపోతే
will have no food at the harvest.
will have no food at the, అంటే సీజన్ దాటిన తర్వాత దున్నాడు అనుకోండి, హార్వెస్ట్ వస్తుందా? భూమి సరిగా పంటనివ్వదు. నువ్వు ఒక 10-20 రోజులు లేట్ వేసి చూడు, పక్కన పొలానికి నీ పొలానికి చాలా తేడా ఉంటుంది. పక్కన పొలము ఎకరానికి 35-40 బస్తాలు ఇస్తే నీది 17-18 బస్తాలు వస్తుంది. ఎందుకంటే 15 రోజులు డిఫరెన్స్ ఉన్నది. ఈ 15 రోజులలో మరి 15 రోజుల తర్వాత నాది రావాలి కదా, రాదు. ఎందుకంటే నీవు వేసిన దాన్ని బట్టి రాదు, సీజన్ని బట్టి వస్తుంది. Underline this part, very important. We are going somewhere, please. This a big series, ఇది చాలా పెద్ద ఎపిసోడ్లు ఇవన్నీ కూడా. Those
Those too lazy to plow in the right season
to plough in the right season. ఉదయం 5 గంటలు లెగాలని అలారం పెట్టుకుంటే 7 గంటలు లేచా, అది సీజన్ పోయింది. 9 గంటలకి మనం చర్చ అని చెబితే 9:30కు వస్తే you lost your season. These are the benchmark scriptures. నువ్వు అనుకుంటున్నావు మందిరానికి వచ్చావని, నువ్వు అనుకుంటున్నావు ఆఫీస్కి వచ్చావని. ఇప్పుడు అన్ని బయోమెట్రిక్ ఫేస్ రీడింగ్ వచ్చినాయి లేవా? అన్నీ కూడా ఫేస్ బయోమెట్రిక్ వచ్చినారా లేదా? The moment ఒక్క సెకండ్ అటు ఇటు అయినా ఏమవుతుంది ఇప్పుడు? Salary it's done matter. Even స్కూళ్ళల్లో కూడా తీసుకొచ్చారా లేదా? కాలేజీలలో తీసుకొచ్చారు. You're thinking that you're coming to church, coming to office. No, already credibility అనేది పోయింది. అతను పంక్చువాలిటీ అనేది ఆ వ్యక్తిలో లేదు అని అక్కడ చెప్పేటటువంటి బయోమెట్రిక్ చెప్పేస్తారు. Of course you are present in this place, but not rewards టైంలో నీ పేరు లిస్ట్లో ఉండదు. But the season, understand the season. This is the season. ఈ season at least pay attention for you. ఈ నీ ఇంటిగ్రిటీ, నీ క్రెడిబిలిటీ అయినా కానీ కాపాడుకోవడానికి ప్రయత్నించు. ఈవెన్ గివింగ్ ఇన్ టైతింగ్ అయినా టైం టు టైం పే చేయి. పే చేయలేని పక్షాన I'm going to pay next month Lord అని చెప్పి దేవుడికి చెప్పి రాసి పెట్టుకో, లిస్ట్ రాసి పెట్టుకో, నోట్బుక్ తీసుకో. ఒక మంత్ నేను పే చేయలేదు, నెక్స్ట్ మంత్ నేను పే చేస్తాను. యాడ్ ఓ 10 రూపీస్ 20 రూపీస్ యాడ్ చేసి పెట్టు.
బట్ టైంకి ఇచ్చేసే. నువ్వు ఎప్పుడైతే ఫంక్చువల్గా, ఇవన్నీ నేను చూపిస్తాను, ఆ ఫంక్చువాలిటీ అనేది ఎప్పుడైతే మిస్ అవుతుందో, డిసిప్లైన్ ఎప్పుడైతే మిస్ అవుతుందో, సీజన్ మిస్ అయినట్టే. ఆ తర్వాత ఏముండదంట?
Will have no food at the harvest.
Will have no food at the harvest. Okay, now that's not the story. Harvest ఉండదని చెప్పలేదు, హార్వెస్ట్ ఉంటుంది, కానీ ఆ టయానికి నీకు ఫుడ్ ఉండదు. You must understand that. ఈరోజు విత్తనం వేసావు, 6 నెలలతో పంట కోస్తావు. పంట కోసేటప్పుడు హార్వెస్ట్ వస్తుంది. హార్వెస్ట్ వచ్చే టయానికి ఫుడ్ ఉండదు అన్నాడు. హార్వెస్ట్ ఉండదని కాదు, ఫుడ్ ఎక్కడ లేదంటే ఈ 6 మంత్స్లో నువ్వు వేయాల్సిన సీజన్ టైంలో వేయలేదు కాబట్టి నీకు అడ్వాన్స్డ్ ఒక 15 డేస్ ఎక్స్ట్రా పడ్డది కాబట్టి ఆ మైల్ రైలు దాటలేని పరిస్థితి, అమౌంట్ డ్రాబ్యాక్ అయింది. You must get this first. ఈరోజు విత్తనం వేసాము, ఈరోజు సీజను, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఈరోజు ఒకడు దున్నాడు, 15 రోజుల తర్వాత ఒకడు దున్నాడు. వీడు దున్నింటానికి కరెక్ట్గా వీడి హార్వెస్ట్ 6 నెలల తర్వాత వచ్చింది. వీడి హార్వెస్ట్ 6 నెలల తర్వాత 15 డేస్ తర్వాత వచ్చింది. ఈ 15 డేస్ లాస్ ఫుడ్ లేకుండా ఉంటుంది. అదే శాలరీ వచ్చిన 10వ తారీఖు, 5వ తారీఖు, 3వ తారీఖు శాలరీ ఇలా వస్తుంది, నెక్స్ట్ డే ఎగిరిపోతుంది. That's the season I'm talking about. ఎందుకంటే బ్యాలెన్స్ చేయలేని పరిస్థితి, బ్యాలెన్స్ షీట్, ఆ గ్రాఫ్ షీట్ మిస్ అయిపోయింది. ఎందుకంటే ఈ 15 డేస్ కోసం, ఒక 15 రోజుల కోసం అప్పు అంటాం. ఎందుకు? శాలరీ రాగానే ఇచ్చేస్తాను. What is that? Season, due season. ఆ సీజన్లో నువ్వు ప్లవ్ చేసి ఉంటే ఈ 15 డేస్కి ముందే వచ్చేది హార్వెస్ట్. టైం టు టైం అన్నీ జరిగేటి. పెనాల్టీ అది మన ఫుడ్ లేకపోవడం. మళ్ళీ చదవండి సార్, నేనేమన్నా చెప్తున్నా అందులో ఉందా?
Those too lazy to plow in the right season will have no food at the harvest.
At the harvest టైంలో ఏముండదంట? ఇప్పుడు ప్లవ్ సీజన్లో దున్నావు, ఆ సీజన్ దాటినాక దున్నావు, హార్వెస్ట్ టైంకి ఏమైంది చెప్పాలి? ఫుడ్ లేదు అంటే అదిగో శాలరీ, అగో 15వ తారీఖు. ఇప్పుడు 1వ తారీఖు నుండి 15వ తారీఖు గడవాలి. ఆ సీజన్ ఏమంటున్నాడు? ఫుడ్ లేదు అంటున్నాడు. అయితే దానికోసం ఇప్పుడు హార్వెస్ట్ వచ్చే దాన్ని బేస్ చేసుకొని మనం ఏం చేసామంటే, ఇదిగో 15వ తారీఖు నాకు డబ్బులు వస్తాయి, నేను ఈ డబ్బులు ఇచ్చేస్తాను అంటే వీడు ఏమన్నాడంటే నాకు వడ్డీకి అని అడిగాము. వడ్డీ 10 రూపాయలు వేసి ఇచ్చాడు. ఈ 15 రోజులకు వడ్డీ కలిపి ఇచ్చినప్పుడు తినడానికి లేదు కాబట్టి తెచ్చుకున్నాం, వచ్చే హార్వెస్ట్ ఖర్చుని ఇక్కడే పెట్టాకంటే ఆడికి పోయేవారికి హార్వెస్ట్ కూడా ఉండదు. అయ్యయ్యయ్యయ్య.
Read it once again, I'm closing.
The sluggard will not plow by reason of the cold.
చల్లగున్నది చలికాలం అని అంటే ఉతక మీద తలుపు తిరిగి రీతిగా సోమరి తన పడక మీద తిరిగాడును. When you are too lazy, ఈరోజు చల్లగున్నది, ఇవాళ ఎండ కొడుతుంది, వర్షం వస్తుంది, 3 సీజన్లలో ఏదో ఒక రీజన్ చెప్పి ఇంట్లో ఉంటే ఎట్లయితుంది? అది అవుతుందా? చలికాలం చలి అన్నావు, వర్షాకాలం వర్షం అన్నావు, ఎండాకాలం ఎండ అన్నావు, మరి ఇంక ఏ కాలం కావాలి నీకు? ఎక్స్క్యూజెస్ ఎతకడము బ్లెస్సింగ్కి డౌన్ఫాల్ అవ్వడం జరగని పని. Okay, read it.
Therefore shall he beg in harvest and have nothing.
Therefore you see, నేను చెప్పాను కదా, అక్కడ ఉన్నది హార్వెస్ట్ 15వ తారీఖు. ఇవాళ 1st తారీఖు నుండి ఏం చేశాము? He started asking, begging. I don't want use that word. ఇప్పుడు చెప్పండి, ఆకాశ పక్షులకు మనకి తేడా ఏంటి? Now here comes, out of your belly shall flow rivers of living water. ఏమంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కడుపులో ఏం వేస్తాను చెప్పండి పొద్దున్న లేచి? ఓకే, ఈ స్క్రిప్చర్ ఒకసారి చదువుతారా? 19:15 చదవండి ఒకసారి. 19:15, సేమ్ ప్రోవర్బ్స్. ప్రోవర్బ్స్ అందరు చూడండి తల్లి.
Slothfulness casteth into a deep sleep.
Deep స్లీప్లోకి ఏం పడేస్తుంది? గాఢ నిద్రలో ఏం పడేస్తుంది? సోమరితనం. అయ్యో నేనాడు గారు నిద్రపోతున్నాను బ్రదర్, పడుకున్నారు 12 అవుతుంది, లేచేవరకు 4 అవుతుంది, 5 అవుతుంది, 12. డీప్ స్లీప్లో ఆ వ్యక్తి పడేటప్పుడు ఏమవుతుందంట? సోమరితనము గాఢ నిద్రలో పడవేను, సోమరివాడు పస్తు పడి ఉండును. చదవండి sir.
Slothfulness casteth into a deep sleep, and an idle soul shall suffer hunger.
Cell suffer. వేరే వెర్షన్ చూడండి ఇంకా.
Lazy people sleep soundly.
Lazy people, ఆహా, సౌండ్ స్లీప్ బ్రదరు. ఇప్పుడు అమ్ముతుండ్రు కదా, ఏదో చిన్నగా స్లీప్ వెళ్ళని, ఎమ్మ అని అమ్మ అని అమ్ముతుర్రా లేదా? పడుకుంటే సౌండ్ కూడా రాదంట. రెండు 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 యాడ్ వస్తున్నది. అనిల్ కపూర్ది ఏదో యాడ్ వస్తుంది చూసారా? Sound sleep, what is that? Go ahead.
Lazy people sleep soundly.
Lazy people ఏం చేస్తారు? నువ్వు మాట్లాడుతూనే ఉంటే ఇప్పుడు మనోడు నిద్రపోతూనే ఉంటాడు. రేపు పొద్దున ఏం చేద్దాం పిల్లల పరిస్థితి? రేపు మాట్లాడుతున్నా పడుగా, ఇప్పుడు ఏదో నువ్వు పెద్ద పొడిచినట్టు, నువ్వు సాధించేది ఏమన్నా ఉందా? నువ్వు చేసేది ఏమన్నా ఉందా? ఇప్పుడు నీకు చెప్తే నువ్వు చేస్తావా, ఆరుతావా, తీరుతావా అని అంటాం. ఈలోపు మనోడు గుర్రు కొట్టి వెళ్ళిపోయా. పొద్దున్న లేచేలోపు నువ్వు లేకముందు ఆమె వెళ్ళిపోయా, పని ఆగిపోయింది. మరి కానీ
But idleness leaves them hungry.
Idleness leaves them hungry.
Hungry.
వేరే వేరే వర్షన్, వేరే version.
Laziness brings on deep sleep.
Laziness ఏం చేస్తుంది?
Brings on deep sleep.
ఈ డీప్ స్లీప్ వల్లనే అతను సీడ్స్ వేయలేకపోయాడు. అయ్యా, go ahead.
And an idle person will suffer hunger.
An idle person will suffer for hunger. Hunger for bread, hunger for clothes, hunger for water, hunger for money. ఇప్పుడు చెప్పండి, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతించకండి. లేజీ పీపుల్ వీటి కోసం చింతిస్తారు, వీటిని ప్రేయర్ చేస్తారు. అంటే వీటన్నిటిని అవాయిడ్ చేయాలంటే ఫస్ట్ థింగ్ ఏమి అవాయిడ్ చేయాలి చెప్పండి? సోమరితనం. వీటిని ఎప్పుడైతే అవాయిడ్ చేస్తామో అప్పుడు ఇంటి నిండా ఫుడ్ ఉంటుంది. కాబట్టి this is the season where your harvest suppose to be. మీరు మీ హార్వెస్ట్ టైంకి కొయ్యాలంటే నువ్వు టైంకి విత్తాలి, టైంకి విత్తాలి. కాబట్టి నెక్స్ట్ వీక్ నేను చెప్తాను, out of your belly I continue next week. That's the ఇంకొక 10-15 మినిట్స్ తీసుకుంటుంది అది. No need to waste our time. My sister, my brother, I'm just encouraging, just attend the services, then will see massive మార్పు అనేది వస్తుంది. గాఢ నిద్ర లేమికి ఫుడ్ లేకుండా చేస్తుంది. దయచేసి మీరు దేవుని మనుషులకి కనపడాలని చేయక దేవుని కోసం చేయి. మనుషులకి చేసినట్టుగా దేవుడికి చేసినట్టు చేయి, దేవుడు రివార్డ్ ఇస్తాడు. గుర్తుపెట్టుకో, నువ్వు చేసే పనిలో స్లాత్ఫుల్నెస్ అనేది ఉండకూడదు. పొద్దున్న లేచి మందిరానికి సిద్ధపడ్డా అంటే 1 అవర్ ముందు లేచి ప్రసంగి గ్రంథం చదివి, సామెతలు చదివి వచ్చేంత గ్యాప్ పెట్టుకోవాలి. పొద్దున్న లేసావా, ఒక 3-4 చాప్టర్లు చదివి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ప్రార్థన చేసి ఫ్రెష్ అయ్యి మందిరానికి బయలుదేర్రా. That's the preparedness. And be in time. Season, ఆ సీజన్కి ఆ నీళ్ళల్లో ఒకడు పడుతున్నాడు, ఒకడు బయటకు వస్తున్నాడు. చూసారా లేదా లాస్ట్ వీక్ ఆ నీళ్ళల్లో వాడు ఆ టయానికి పడ్డారా లేదా? నాకన్నా ముందు ఒకడు పడిపోతున్నాడు. Pay attention to your discipline and see the changes. See the changes. That's the glory that the Lord wants to pour upon us.